జీడిపప్పు అంటే ఇష్టపడని వారు ఉండరు. ఇది రుచికరంగానే కాకుండా శరీరానికి హెల్దీగా కూడా ఉంటుంది. జీడిపప్పు అత్యధిక పోషకాలు కలిగి ఉంటుంది. ప్రతిరోజు ఏదో ఒక విధంగా వంటల్లో జీడిపప్పును వాడటం వల్ల ఆరోగ్యంగా ఉంటారు. అయితే చాలామంది దీనిని యూజ్ చేయడంలో తీసుకునేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే తక్కువ ధరకే విక్రయిస్తామని నాసిరకం జీడిపప్పును అంటగడుతూ ఉంటారు. జీడిపప్పులో నాణ్యమైనవి, నాసిరకమైనవి రెండు రకాలుగా ఉంటుంది. డ్రై ఫ్రూట్స్లో అన్నిటికంటే ఇది ఎక్కువ ధరను కలిగి ఉంటుంది. అందువల్ల దీనిని కొనుగోలు చేసేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. అయితే జీడిపప్పు నకిలీదో నాణ్యమైనదో ఇలా గుర్తించవచ్చు. డ్రై ఫ్రూట్స్లో నెంబర్ 1గా ఉండేది జీడిపప్పు మాత్రమే. దీన్ని వంటల్లో కలుపుతూ ఉంటారు. ఒక్కోసారి నేరుగా తింటారు, కొన్నిసార్లు వేయించుకొని తింటూ ఉంటారు. జీడిపప్పును లడ్డు, పాయసం లాంటి వాటిల్లో వేసుకుని తినడం వల్ల ఎంతో రుచిగా ఉంటుంది. అయితే ఒక్కోసారి నాసిరకం జీడిపప్పు వల్ల ఆహార పదార్థం రుచిని కోల్పోతుంది. అప్పుడు మిగతా పదార్థాలు కాకుండా జీడిపప్పు క్వాలిటీ లేదని గుర్తించాలి. సాధారణంగా జీడిపప్పు తెలుపు రంగులో ఉంటుంది. కానీ కొన్ని జీడిపప్పులు పసుపు పోలిన రంగులో ఉంటున్నాయి. ఇలా ఉంటే అది నాసిరకమైనది. తెల్ల జీడిపప్పు నాణ్యతలో అద్భుతమైనది. దీనిపై ఎలాంటి నలుపు మచ్చలు ఉండవు. కొన్ని జీడిపప్పులు నలుపు మచ్చలు ఉంటాయి. ఇవి నకిలీవని తెలుసుకోవాలి. జీడిపప్పును తినడం వల్ల ఒక్కోసారి కొత్త రుచిని పొందుతాం. నకిలీ జీడిపప్పు రుచి వేరుగా ఉంటుంది. నకిలీ జీడిపప్పు తిన్నప్పుడు పిండిని నమిలిన ఫీలింగ్ కలుగుతుంది. నాణ్యమైన జీడిపప్పు ఒక అంగుళం పొడవు, కొంచెం మందంగా ఉంటుంది. ఇంతకంటే పెద్దగా లేదా చిన్నగా ఉంటే అది నాసిరకమైనది. అయితే చాలామంది అమ్మకందారులు ఇది హైబ్రిడ్ జీడిపప్పు అంటూ విక్రయిస్తున్నారు. ఒక్కోసారి జీడిపప్పు మాడు వాసన అనిపిస్తుంది. నాణ్యమైన జీడిపప్పు సువాసన అందిస్తుంది. ఇది ఎలాంటి జిడ్డు వాసన కలిగి ఉండదు. జీడిపప్పు తింటున్నప్పుడు పళ్లకు అంటుకుంటే అది నకిలీదే. మామూలు జీడిపప్పు పళ్లల్లో నుంచి త్వరగా బయటికి రాదు. ఒకవేళ దంతాలు పట్టుకోకపోతే అది స్వచ్ఛమైనది కాదు.